కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మాదిరెడ్డి సులోచన గారు రచించిన హరివిల్లు. అమరావతిలో రచయితల సభలు ఉన్నాయని ఆహ్వానించారు. వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో ఉండగా మా వారు వెళ్ళమని బలవంత పెట్టారు. ఈ యాంత్రిక జీవితం నుండి 2 రోజులైనా విముక్తి దొరికినా చాలు అన్నారు. సరే అని అంగీకరించాను. బయటికి వెళ్తుంటే సర్దడం ఓ యాతన, సర్దాక మళ్ళీ వచ్చి యథాస్థానంలో పెట్టటం ఓ యాతన. అప్పగింతలు తప్పవు. వీధి చివర పిన్నిగారిండ్లు వెళ్ళాను. అమ్మకు చిన్నమ్మ కూతురామె. అబ్బబ్బో ఎక్కడో చుక్క తెగి పడుతుంది అని నవ్వింది పిన్ని. నాకు తీరదని తెలుసు. ఆడవారితో చేరితే మాటల స్వరూపము స్వభావము మారుతుందని తెలుసు. ఒక చిన్న సహాయం అడగాలని వచ్చాను పిన్ని అని అన్నాను. ఆమె సంబరపడింది. వచ్చినప్పుడు ఒక కప్పు టీ ఇవ్వటం తప్ప మేము నీకు చెయ్యగల సహాయం ఏముందే తల్లి అన్నది పిన్ని. ఆమెకు నాకు సహాయం చెయ్యాలని ఉంటుంది. వంటల్లో, పిండి వంటల్లో అతిథులు వచ్చినప్పుడు పిలిచి సహాయం చేయించుకోవాలని ఉంటుంది. నా పరిధి నాకు తెలుసు. ఇచ్చి పుచ్చుకోవటాలుండాలి. నాకు వెళ్ళి సహాయం చేసే సమయం లేదు, చెయ్యలేను. అలాంటప్పుడు అడగటంలో అర్థం లేదు. నేను అమరావతి వెళ్తున్నాను పిన్ని. ఈయన ఎక్కడో ఒకచోట తింటారు. మా మామగారికి హోటల్ తిండి పడదు. పనివాడికి చెయ్యటం రాదు. కాస్త రోజు కూర పంపించు, ఒకసారి వెళ్ళి ఇండ్లు చూసుకో అన్నాను. అంతకంటేనా? అవును, అమరావతి వెడుతున్నావు కదూ, దారిలోనే సుగుణ ఉందే, వెళ్ళి చూచిరా అన్నది. వీలుంటే తప్పక వెళ్తాను పిన్ని అన్నాను. వీలు గీలు ఏం లేదు, వెళ్లాల్సిందే. అంత దూరం వచ్చి ఇంటికి రాలేదంటే బాధపడుతుంది అన్నది. పిన్ని దానికి పెండ్లికి చేయించటానికి వీలు కాలేదట. గొలుసులోకి జంట పావురాలు లాకెటు చేయించింది. అది ఇచ్చింది. అన్నీ తీసుకొని ప్రయాణమయ్యాను. అమరావతిలో సభలు చక్కగా జరిగిపోయాయి. మ్యూజియం చూచి విజయవాడ బయలుదేరాం. అప్పుడు సుగుణ గుర్తుకు వచ్చింది. నేను రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తానండి, నాకు కూడా వచ్చిన కార్యకర్తలతో చెప్పి సుగుణ ఇంట్లోకి వెళ్ళాను. సుగుణ సంతోషం అంతా ఇంతా కాదు. తనిండ్లు తరించిపోయినట్టు చేసింది. సంతోషంగా కబుర్లు చెప్తూ కాఫీ పలహారాలు ముగించాం. అమరావతి ఎలా ఉంది? అన్ని ఊళ్ళల్లా అది పాడుపడి బీడు కొడుతుంది. కాకపోతే కృష్ణానదిని చూస్తుంటే మాత్రం థ్రిల్లింగ్గా ఉంది అన్నాను. పుష్కరాలప్పుడు గెస్ట్ హౌస్ కూడా కట్టారట. గెస్ట్ హౌస్లు గుళ్ళు బాగానే ఉన్నాయి. నేను ఎక్కువగా ఊహించినందువల్లనేమో అంతగా థ్రిల్లింగ్గా లేదు అన్నాను. మా వారైతే పడవ ప్రయాణం భలే ఊరిస్తారక్కాయ్, మా వారిని చూడలేదు కదూ అక్కయ్య అన్నది. క్యాంపుకెళ్లారు.
అతను ఏదో పేరు మోసిన చార్టర్డ్ అకౌంట్స్ ఆఫీస్లో పనిచేస్తున్నాడట. చిన్నప్పటిలాగే పోట్లాడుతుంటావా మీ ఆయనతో? అబ్బా, కానీ మా ఆయన చాలా మంచివారక్కయ్యా. అసలు నాకు కాస్త శ్రమ కలిగితే ఓర్చుకోలేరు అన్నది అరమేడుపు కన్నులతో నీలచూపులు చూస్తూ. కంగ్రాచ్యులేషన్స్ అన్నాను. Thanks. వసంత గుర్తుందా అక్క? నీ క్లాస్మేట్ కదూ? అవునక్కయ్య, ఈ ఊళ్ళోనే ఉంది. అందగాడని, ఆడుతాడు పాడుతాడని మోజుపడి చేసుకుంది. ఇప్పుడు అనుభవిస్తుంది. అతను ఒట్టి తిరుగుబోతంట అన్నది. సుగ్గి, ఆడేవారు పాడేవారు మాలాంటి వారం కాస్త స్వేచ్ఛగా తిరగవలసిన అవసరం ఉంటుందే. అంత మాత్రాన క్యారెక్టర్ లేనట్టా అన్నాను నవ్వి. అమరావతికి వచ్చిన వారిలో ఎక్కువ మంది రచయితలే. ఒకరిద్దరు రచయిత్రులున్నారు. అంత మాత్రాన తిరుగుబోతులనుకుంటే ఎలా? భర్త వెళ్ళిన ప్రతి చోటుకు భార్య, భార్య వెళ్ళిన ప్రతి చోటుకు భర్త వెళ్ళలేరు. అబ్బా, నీకు తెలియదక్కా, విజయవాడ రేడియో స్టేషన్లో గర్ల్ ఫ్రెండు ఉందట. బయట తిరిగే మగవారిలో అలాంటివి ఎక్కువ. నువ్వు మనిషిని బంధించగలవు గాని మనసును కాదుగా. అమ్మో, అలాంటి భర్త నాకు దొరికితే? భయంగా చూచింది. ఏం చేస్తావు? చూచి చూడనట్టు ఊరుకుంటావు అన్నాను ఆవులిస్తూ. నువ్వు మరీ తప్పుగా అంచనా వేస్తావు. అసలు ఎంగిలి కూటికి ఆశిస్తానా? మా వారిని చూస్తే అలా అనవు అన్నది. ఎంగిలి కూటికి ఎవ్వరూ ఆశించరే, పరిస్థితులకు లొంగిపోతారంతే అన్నాను ఆవులిస్తూ. పరిస్థితులు నాకు మాత్రం రావు. వసంత విషయం ఆయనతో చెప్పినప్పుడు ఏమన్నారో తెలుసా? ఏమన్నారు? అలాంటి మగాడిని షూట్ చెయ్యాలంటారక్కా. అదో బలహీనత. బయట తిరిగే మగాడికి సవలక్ష అలవాట్లని మగాడు సరిపెట్టుకుంటాడులే. అంత కాకపోయినా ఎక్కువ శాతం మగవారు వీధిలో కృష్ణయ్యలే అన్నాను. నయం అందరూ అనలేదు. నేను పడుకుంటే వచ్చి నా పక్కన కూర్చుంది. ఏమో చెప్పాలని తెగ సిగ్గుపడిపోయింది. ఏమిటే అన్నాను ప్రోత్సాహంగా. మా వారింట్లో చాలా స్ట్రిక్ట్ అంటక్కయ్యా. సినిమా చూచి పుస్తకాలు చదివి దాంపత్యం అంటే ఇలా అని నేనైనా కొంత ఊహించి గ్రహించాను. కానీ ఆయన ఒట్టి బుద్ధవతారం అనుకో అన్నది ముసిముసిగా నవ్వుతూ. భర్తతో పంచుకున్న ఏ సంఘటన గుర్తుకు వచ్చిందో ఏమో, పిచ్చి పిల్ల అనుకున్నాను. నాకు నిద్ర ముంచుకు వస్తుంది. గెస్ట్ హౌస్లో వసతిగా ఉన్న కొత్త ప్రదేశం కావటం వల్ల ఏమో నిద్ర రాలేదు. సుగుణ ఇంట్లో కొత్త ప్రదేశమైనా నిద్ర ముంచుకు వచ్చింది. సుగుణ వాళ్ళైన మంచితనం గురించి అతను తనను ఎంత ప్రేమగా చూస్తాడో చెప్తుండగా నేను గాఢ సుషుప్తిలోకి జారిపోయాను. పువ్వులు వెదజల్లినట్టు మెత్తని నవ్వులు దగ్గరలో వినిపించేసరికి ఉలిక్కిపడి కళ్ళు విప్పాను.
గదిలో ఒక మూలకున్న బీరువా దగ్గర పురుషుడు చొక్కా విప్పుతున్నాడు. పక్కనే సుగుణ నిలబడింది. ఉష్, అక్కయ్య లేస్తుంది. అబ్బో ఏమిటో అక్కయ్య అక్కయ్య అంటూ భర్తను మర్చిపోయావా? అబ్బే అది కాదండి, పాపం పరాయి చోటు, 2 రోజులుగా నిద్రపోలేదు. నీకోసం నేను అంత దూరం నుండి వస్తే. అబ్బా ఊరుకుందురు. ఇద్దరూ బయటికి వెళ్ళాక లేచాను. ఆవులిస్తూ బయటికి వచ్చాను. మీ మరిది వచ్చారక్క, స్నానం చేస్తున్నారు అన్నది. చిన్నగా నవ్వాను. ఇదిగో నా కోసం తెచ్చారు పూలు అన్నది సంబరంగా. నాకు సంతోషంగా ఉంది. సుఖ సంతోషాలు బంగ్లాల్లో పట్టు చీరల్లో లేవు, అనుభూతుల్లో అనుకున్నాను. నువ్విలా రా అక్కయ్య, ముగ్గురం భోజనం చేద్దాం అన్నది సుగుణ. దాని కళ్ళు ఆనందం అంచులు మించి తలతలలాడుతున్నాయి. అలాగే అన్నాను. గదిలోకి వచ్చి చెదిరిన జుట్టు సరిచేసుకున్నాను. నేను ఇటు తిరిగేసరికి సుగుణ దాని భర్త నిలబడి ఉన్నారు. మా పెద్దమ్మ కూతురు రచయిత్రి అని చెప్పాను. మా వారు మూర్తిగారు అక్కయ్య అన్నది సుగుణ. నవ్వబోయి ఆశ్చర్యంగా చూచాను. అతని పని అంతే అయింది. మీరు కృష్ణ కృష్ణ అన్నాను. అవునక్కయ్య, కృష్ణమూర్తి గారే. ఆ పేరుంటే కృష్ణుడు బుద్ధులు వస్తాయని మా మామగారు మూర్తి అని పిలవమని అన్నారు. గలగలా నవ్వింది సుగుణ. వెంటనే నవ్వాపింది. మా వారు నీకు తెలుసా అక్కయ్య? ఎప్పుడో చూచాను. మీ బావగారి బడిలో కొన్నాళ్ళు నేను డ్రిల్ మాస్టర్గా పనిచేశాను. ఆయన భోజనాల వద్ద సోది ఏమిటి సుగుణ, వడ్డించు అన్నాడు మూర్తి. అతని కంగారు అర్థమైపోయింది. అవునే, మా పెళ్ళైన కొత్తలో అనుకుంటాను. మీ బావగారప్పుడు ఏదో తాలూకా హెడ్ క్వార్టర్లో పనిచేసేవారు. అక్కడ చూచాను అన్నాను. అదా, అదేమిటండి టీచర్గా చేశానని ఎప్పుడూ అనలేదు అన్నది సుగుణ. దాని ప్రశ్న క్యాజువల్గా వచ్చింది. కానీ ఆ పుణ్యపురుషుడు కంగారు పడిపోయాడు. అబ్బే టీచర్గానా, ఆ వృత్తి అంటే నాకు ఎలర్జీ. అప్పుడెంత 10వ తరగతి పాస్ అయి ఊరికే ఉంటే డ్రిల్ మాస్టర్గా టెంపరీగా అపాయింట్ చేశారంతే కదండి అన్నాడు. అవునవును అన్నాను. అతను ఆరాటంగా సుగుణను కంగారు పెట్టి భోజనానికి కూర్చున్నాం. భోజనాలు అయినంతసేపు అతను పరాకుగా ఉన్నాడు. అక్కయ్య, ఒక నిమిషం మీరు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, వంటిండ్లు చక్కబెట్టి వస్తాను. వెళ్ళిపోయింది సుగుణ. చూడండి, సుగుణను పెండ్లి చేసుకోకముందు మీ జీవితం ఎలా గడిచిందో అనవసరం. ఇప్పుడు చక్కగా కాపురం చేసే దంపతులను విడదీసే సంకుచితురాలిని కాను. నిశ్చింతగా ఉండండి అన్నాను. అబ్బే అది కాదు, ఏదో చెప్పబోయాడు. సుగుణ వచ్చింది. అక్కయ్య, మా ఊరు డబ్బా థియేటర్లో సినిమా చూస్తావా? సంబరంగా అడిగింది సుగుణ.
సినిమా వద్దు సుగుణ, రేపు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది, నేను వెళ్ళాలి, హాయిగా కబుర్లు చెప్పుకుందాం అన్నాను. ఈ పూటే వెళ్ళిపోతే అయినా బాధపడతారే అన్నది. కాదు, నాకు thanks చెప్తారు. ఏమంటారు మరిదిగారు? అబ్బే, ఓ 2 రోజులుండండి అన్నాడు. మరోసారి వస్తానులేండి అన్నాను. అతన్ని రాత్రి బస్సుకు టికెట్ తెచ్చి పెట్టమన్నాను. అతను వెళ్ళిపోయాడు. మా వారు డ్రిల్లు టీచర్గా ఉండేవారంటున్నావు, బాగా తెలుసా? చూచాను అంతే. అప్పుడు నేను వయసులో ఉన్నాను కదా అన్నాను. అది ఎంత అసందర్భమో నాకు తెలుసు. అక్కయ్య, నువ్వేమనుకోకే, ఈ వారపత్రిక తిరగవే, 5 నిమిషాల్లో వచ్చేస్తాను. మా మహిళా మండలికి నిన్ను పిలుద్దామనుకున్నాను, నువ్వేమో వెళ్ళిపోతానంటున్నావు. నా దగ్గర ఫ్రెండే కనకదుర్గ, వెళ్ళి చెప్పొస్తాను అన్నది. వెళ్ళు అన్నాను. ఒక్కసారి ఆలోచనలు 8-9 సంవత్సరాల వెనక్కు వెళ్ళాయి. మా వారు పెళ్లి కాగానే తను పనిచేస్తున్న తాలూకా హెడ్ క్వార్టర్స్కు తీసుకువెళ్లారు. అక్కడ అందరిలోకి మా ఇండ్లే పెద్దది. దాదాపు టీచర్లంతా వచ్చేవారు. హెడ్ మాస్టరు ఓ రోజు వచ్చాడు. ఏరా వాసు, ఈ కృష్ణతో వేగలేకపోతున్నాను. ఇది కో ఎడ్యుకేషన్ స్కూల్ అని మర్చిపోతే ఎలా? మళ్ళీ ఏమైంది సార్? 10వ తరగతిలో రమను ఏమో అన్నాడట. రేపు నేను మందలిస్తాను, మా వారు హామీ ఇచ్చారు. టీ తాగి హెడ్ మాస్టరు వెళ్ళిపోయారు. ఎవరండి ఈ కృష్ణ అన్నాను. మా school drill master Kranti. Matric 3 సార్లు తప్పాడంట. డ్రిల్ మాస్టర్గా పంపారు. ఫ్యామిలీ ఉంది. ఆయన చూచిన ఆడపిల్లనల్లా అనుభవించాలనుకుంటాడు అన్నారాయన. తర్వాత ఆ విషయం మర్చిపోయాను. ఈయనగారు స్పోర్ట్స్ అంటూ ల్యాబ్ వర్క్ అంటూ 6-7 గంటలకు వస్తారు. ఇంట్లో విసుగనిపించి ఇంటి వాళ్ల కోడళ్ళు కూతురు వెళుతుంటే గుడికి వెళ్ళాను. నిలువవే వాలు కనుల దాన అంటూ పాట వినిపించింది. పాడు సన్యాసి అనుకుంటూ వాళ్ళు హడావుడి పడిపోయి నడక వేగం హెచ్చించారు. ఎవరు అన్నాను. వాడే కృష్ణగాడు టీచర్. నాకు కుతూహలం ఇచ్చింది. త్వరగా వెళ్ళాలని పట్టుబట్టారు. తలెత్తి చూచాను. ఇద్దరు యువకులు నిల్చున్నారు. ఒకతను నేను చూడగానే కాలరెత్తాడు. నాకలాంటి వారిని ఏడ్పించడం సరదా. ఇలా వస్తారా? చప్పట్లు కొట్టాను. ఇంటివారి కోడలు భయంగా చూచింది. నన్నేనా? నీరు కారిపోతూ వచ్చాడు. ముగ్గురం కాదు, నలుగురం ఉన్నాం. ఎవరివి వాలు కనులు అన్నాను. ఆ వెంట ఉన్న మరో యువకుడు పరుగున వచ్చి చెవులో ఏదో చెప్పాడు.
వాసు మాస్టారి భార్య అనటం వినిపించింది. అతను ఏమనుకున్నాడో ఏమో, నా వంక ఎగాదిగా చూచి వెళ్ళిపోయాడు. వెంట ఉన్న అతను పరుగు పెట్టాడు. చూచారా, మగాడిని చూచి నీరుగారిపోతూ సిగ్గుల మొగ్గలైతే ఇలాగే ఉంటుంది అన్నాను కాస్త విజయ గర్వంతో. తప్పు నాది కాదు, ఆ వయసు అలాంటిది. అందరం ఇంటికి వచ్చాం. ఈ విషయం ఆయనతో చెప్తే బావుంటుందా, అవసరం అనుకుంటే చూద్దాం అనుకున్నాను. ఆ రోజు వారు 11ంటికి వచ్చారు. నిద్ర కళ్ళతో వడ్డించి పడుకున్నాను. మర్నాడు లంచ్ అవర్లో వచ్చారు. వస్తూనే పకపక నవ్వేశారు. క్రాంతి, నువ్వు ఈ ఊళ్ళో బాయ్ ఫ్రెండ్స్తో విచ్చలవిడిగా తిరుగుతున్నావని నాకు రిపోర్టు వచ్చింది. ఈ రోజు నుండి నా మీద సిఐడీలను వెయ్యండి అన్నాను. వాడి చెంప పగలగొట్టి ఉండేవాడిని. మళ్ళీ నిన్నేమైనా అంటాడని ఊరుకున్నాను. ఈడియట్, పెళ్ళాం ఉంది, కూతురు ఉంది, పాడుబుద్ధులు అన్నారాయన. అసలు ఏం చెప్పాడు? వాసుగారు, మీరు చాలా ఫార్వర్డ్. మీరిక్కడ పని చేస్తుంటే మీ భార్య బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతుంది అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. మనం రోజుకో గర్లును వెతుక్కోవటం లేదు, అలాగే వాళ్ళు అన్నాను అన్నారు. ఈ విషయం అందరితో చెప్తాడేమో. వాడి ముఖం, వాడి మాట నమ్మేదెవడు? తప్పు చేసిన వాడినింకా తప్పులోకి తొయ్యవద్దని నేను మాట్లాడుతాను, ఎవడు మాట్లాడడు అన్నారు. ఆ విషయం మర్చిపోయాను. శుక్రవారం 10 గంటలప్పుడు స్కూల్ అటెండర్ ఎల్లయ్య వచ్చాడు. అమ్మా అమ్మా, కృష్ణ మాస్టారి ఫ్యామిలీ వస్తుంది. ఫ్యామిలీ అన్నాడు. నాకు కుతూహలం పెరిగింది. ఈ అల్లరి కుర్రోడి భార్య ఎలా ఉంటుందో అనుకున్నాను. ఎదురు వెళ్ళాను. 40 ఏండ్ల ఆవిడ, ఆవిడ వెంట ఒక లంగా ఓని వేసుకున్న 12 ఏళ్ల అమ్మాయి వచ్చారు. అమ్మాయికి కృష్ణకు ఈడు జోడు బాగానే ఉంది. ఇంకా బాల్య వివాహాలు అముల్లో ఉన్నాయి కాబోలు అనుకుంటూ ఎదురు వెళ్ళి చాప వేసి ఆహ్వానించాను. మా వారు మరీ మరీ చెప్పారు, వాసు గారి భార్యను పేరంటానికి పిలవమని. పెద్దావిడ బొట్టు పెట్టింది. మీరు? కృష్ణగారి భార్యను. ఇది మా అమ్మాయి, వరలక్ష్మి వ్రతం తప్పక రండి అన్నది. గోడను ఆనుకుని నిలబడవలసి వచ్చింది. కృష్ణ భార్య కూర మీసాలతో కుర్రాడిలా కనిపించే కృష్ణకు ఈవిడ భార్య. కొందరు వయసు దాచుకుంటారేమో. తప్పక రావాలక్కయ్యా. ఆ పిల్ల నా చెయ్యి పట్టుకుంది. తప్పక వస్తాను, కూర్చోండి, టీ తాగిపోదురు కాని అన్నాను. వద్దమ్మా, ఇంకా పిలవాలి అన్నదైమె. ఆమె పేరు మంగళ అంట.
అమ్మాయి పేరు షర్మిల. నేను తేరుకోవటానికి చాలాసేపు పట్టింది. ఆ విషయం మర్చిపోదాం అనుకుంటుండగా సాయంత్రం కృష్ణ వాళ్ళ అమ్మాయి వచ్చింది. మీకు మా ఇల్లు తెలియదని వచ్చాను అన్నది. తప్పదని తయారయ్యి వెళ్ళాను. అంతా పెద్దవారే ఉన్నారు. ఆ వీధిలో బ్రాహ్మణులే ఎక్కువ ఉంటున్నారు. అందరూ గుంటూరు చీరలు కట్టుకొని చక్కగా ఉన్నారు. అందరిలో కాస్త ఫ్యాషన్గా నేనే కనిపించానేమో. అందరికీ నేను ఒక వింత పదార్థంలా ఉంది. ఒక పాట పాడు అంటూ తలా ఒక ప్రశ్న వేశారు. నేను వెళ్తానండి అని లేచాను. ఈ స్త్రీ శక్తిని తట్టుకోవటం కష్టమనిపించింది. వాసుగారిది మీ కులమేనా? మీది ప్రేమ వివాహమా? పెద్దలు కుదిర్చిన పెళ్ళా? మీ అయినా కాస్త ముదురు. అమ్మ నాయనోయ్, అందుకే లేచాను. వీరనారీమణి అంటూ అంతరాత్మ హేళన చేసింది. అబ్బా ఉండండి, మా వారు అన్నారు, మీరు చాలా అదంట. ఏది అన్నది. సోషల్ కూతురు అందించింది. అమ్మ బాబోయ్, మరో బాంబా. చీకటవుతుంది, నేను వెళ్ళాలి అన్నాను ఖచ్చితంగా. ఆవిడ అయిష్టంగా లేచింది. తాంబూలం ఇవ్వకున్నా వెళతారా అడిగింది మంగళ. ఆలస్యం అవుతుంది, వెళతాను. వరలక్ష్మి వ్రతం చేశాక తాంబూలం తీసుకుందే వెళ్ళకూడదు, అరిష్టం. నాకు ఆ నమ్మకాలు లేవు. లేచాను. ఆవిడ తాంబూలం ఇచ్చింది. తీసుకుని బయటికి వచ్చాను. అక్కడ స్త్రీలంతా అలా ప్రశ్నించారంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది. ఆలోచిస్తూ ఇంటికి వచ్చాను. చుట్టుపక్కల పేరంటాలు పిలవటంతో ఆనాటి విషయం మర్చిపోయాను. 3 రోజుల తర్వాత మధ్యాహ్నం ఎల్లయ్య మా వారి టిఫిన్ కోసం వచ్చాడు. అయ్యగారు ఇంటికి రాలేరంటమ్మా అన్నాడు. మీ కృష్ణ మాస్టరి భార్య ఎలా ఉంది? మామూలుగా ప్రశ్నించాను. తప్పుడు ముండ, దాని పేరెత్తకమ్మా అన్నాడు. ఒక అటెండరు ఒక టీచర్ భార్యను అవమానించటం సహించలేకపోయాను. నోరు పారేసుకోకు, ఏమిటా మాటలు అరిచాను. లేకపోతే ఏంటమ్మా, 20 ఏండ్ల కుర్రాడికి 40 ఏండ్ల ఆడదా? పోనీ మొగబుద్ధులు మోటుబుద్ధులు అనుకుందామన్నా వాసు బాబు మీద తప్పుడు ప్రచారం. మిమ్మల్ని లేవదీసుకువచ్చాడట. మీరు సంసారపక్షం కాదంట. పకపకా నవ్వాను. భలే ఉంది కామెంటు. నేను పెళ్ళికొచ్చాను కాబట్టి నమ్మలేదు అన్నాడు ఎల్లయ్య. ఆలోచిస్తూ ఉండిపోయాను. కళ్ళు మూసుకుని పాలు త్రాగే పిల్లి కథలా ఉంది. 5-6 రోజులకు కృష్ణ అసలు కథ తెలిసింది. ఆవిడ భార్య కాదట, ఇద్దరూ కాపురం పెట్టారట. కృష్ణ తండ్రి పినతండ్రి వచ్చి కృష్ణను ఉద్యోగం మాన్పించి తీసుకుపోయారు. ఆవిడ భర్తను వదిలేసిందట. వీడికింత చరిత్ర పెట్టుకొని ఇతరులకు కథలు అంటకడతాడా?
అని వాసు ఆశ్చర్యపోయాడు. 2 సంవత్సరాల వరకు కృష్ణను గుర్తు తెచ్చుకునే అవసరం ఏం రాలేదు. నేను హైదరాబాదు వచ్చి బీఈడీ చేసి ఉద్యోగంలో చేరగానే మనిషి అవసరం అనుకున్నాను. మాకు అబ్బాయి పుట్టాడు. తెలిసిన వారెవరో పని పిల్లను తెచ్చారు. తీరా చూస్తే ఆ అమ్మాయి కృష్ణమూర్తి కూతురుగా పరిచయమైన పిల్ల షర్మిల. కొన్ని పేర్లు మర్చిపోలేం. అక్క, మా అమ్మ అందర్నీ వదిలి వచ్చింది. ఆ కృష్ణ వెళ్ళిపోయాక అమ్మ నేను పట్నం వచ్చి పాచి పనులు చేసుకుంటున్నాం అన్నది. జాలేసింది. మంగళాను మంగళగా మార్చాడట కృష్ణ. ఒకరోజు తల్లి కూడా వచ్చి బడిలో అటెండర్గా వేయించమని బ్రతిమాలింది. మనకంతా పరపతి ఎక్కడిది? మనకు తెలిసిన షావుకార్ల ఇంట్లో ఉంచాను. తల్లి కూతుళ్లకు కలిపి 200 ఇస్తారు. భోజనం అక్కడే. మంగమ్మ కూతుర్ని తీసుకుని అప్పుడప్పుడు వస్తుంది. అలా మర్చిపోయిన కృష్ణమూర్తి రూపం మార్చుకొని పిన్ని కూతుర్ని చేసుకుని బుద్ధిమంతుడిగా చలామణి అవుతున్నాడంటే సంతోషమే. ప్రతి భార్య తన భర్త మంచివాడేనని నమ్మితే మంచిదే. ఆ నమ్మకమే కాపురం నిలబెడుతుంది. అరగంట గాఢ నిద్రలో గడిపి లేచాను. కాళ్ళు కడుక్కుందామని బాత్రూం వైపు వెళ్ళాను. ఆ టీచర్ భార్య రచయిత్రి అని నాకేం తెలుసు అంటున్నాడు మూర్తి. అందుక మీరైమను చూచి తెల్లబోయింది? ఆశ్చర్యంగా అడుగుతుంది సుగుణ. అవును సుగుణ, ఆమె గురించి నీకెలా చెప్తాను? గ్రంథసాంగురాలే, 2 జడలేసుకుని సినిమా స్టార్ ఫోజులనుకో. అందుకే అప్పటి విషయాలు బయట పెడతానని నీతో నా గురించి ఏమైనా అబద్ధాలు చెప్తుందేమో, ఆమె మాటలు నమ్మొద్దు అంటున్నాడు. అమ్మో, ఇంకా నమ్ముతానా? మీరు లేకపోతే చెప్పేదేమో, ఎంత నంగనాచి అంటున్నది సుగుణ. నేను వెనక్కు వచ్చి కూర్చున్నాను. నా గురించి ఏం చెప్పి ఉంటాడు? సుగుణ నన్ను నంగనాచి అనే స్థితికి వచ్చిందంటే ఏమి చెప్పి ఉంటాడు? ఆలోచిస్తూ కూర్చున్నాను. ఇదిగో టికెటు. సుగుణ బస్సు టికెటు ఇచ్చింది. బస్సు ఎక్కాక కొనవలసిందే కానీ మీ పేరు చెప్పి ఆమె కొనలేరని తెచ్చాను అన్నాడు మూర్తి. నేను మామూలుగా ఉండాలని ప్రయత్నం చేశాను. మీ ఫ్రెండ్స్ ఎవరో వస్తారన్నావు, ఇంట్లో లేరు. నిప్పుల మీద ఉన్నట్టుంది సుగుణ స్థితి. నేను టీ త్రాగేశాను. మనుషులు రాసేదానికి చేసేదానికి సమన్వయం ఉండదు అన్నది. ఉండి ఉండి ఇదేం నాంచుడు? ఆయన చిరునవ్వుతో అడిగాను. ఎవరి విషయం సుగ్గి? ఇంకెవరు, మీ రచయిత్రులు అన్నది. ఎంతమంది రచయిత్రులను నెరుగుదవు అన్నాను. జవాబు చెప్పలేదు. నేను పేపర్ చదువుతూ సాయంత్రం వరకు గడిపాను. మా ఇద్దరి మధ్య అడ్డు తెరపడినట్టు ఫీల్ అయ్యాను. కృష్ణమూర్తి ముందే అతని విషయం చెప్పాలనుకున్నాను. పోనీలే, నేను చెడ్డదాన్ని అయినా ఒక కాపురం నిలబెట్టాను అనుకున్నాను.
బస్ ఎక్కాక అసలు వాళ్ళ విషయమే మర్చిపోయాను. నా పుస్తకాలు, ఇంటర్వ్యూ మాత్రమే గుర్తుంది. విజయవాడలో ఒక రోజుండి ఇండ్లు చేరాను. 3 రోజులకు పిన్ని వచ్చింది. సుగుణ ఎలా ఉందే? సుగుణ బావుంది పిన్ని అన్నాను. అక్కడ ఉండి భోజనం చేశానని చెప్పాను. ఏమోనే అమ్మా, దూరం సంబంధం. పెళ్ళై అది కాపురానికి వెళ్ళాక తెలిసింది అల్లుడు గ్రంథసాంగుడని. దాన్ని ఏం బాధలు పెడుతున్నాడోనని అన్నది పిన్ని దిగులుగా. కుర్రాళ్ళు తెలిసి తెలియని వయసులో ఏమో చేస్తారు. ఎప్పటికీ అలాగే ఉంటారా పిన్ని అన్నాను. కంటిలో నలుసులా సుగుణ ఇంట్లో జరిగిన సంఘటన నన్ను కృంగదీస్తుంది. జనవరిలో ఇదంతా జరిగింది. ఫిబ్రవరి 2న మామయ్య కూతురు పెండ్లి జరిగింది. ఆ పెండ్లికి సుగుణ, కృష్ణమూర్తి వచ్చారు. నాతో ముభావంగా ఉంది. పెళ్లి కొడుకు మంగమ్మ పనిచేసే వారింట్లో అద్దెకుంటాడట. మంగమ్మ, మంగమ్మ కూతురు పెళ్లికి వచ్చారు. ఆమె కృష్ణమూర్తిని గుర్తుపట్టింది. ఆ రోజు రాత్రి పిన్నిగారింటికి వచ్చింది. ఏదో మీ ఆవిడతో గుట్టుగా కాపురం చేసుకుంటున్నావు, నా దగ్గర తీసుకున్న బంగారం ఇచ్చేయి, నా పిల్ల పెళ్లి చేస్తాను అని నిలదీసిందంట. నాకు కబురు వచ్చింది. వెళ్ళలేదు. వెళ్ళినా ఏం చెప్తాం? పిన్ని బాబాయి కూతురు కాపురం నిలబెట్టాలని మంగమ్మకు 2 కాసుల బంగారం ఇచ్చి పంపేశారు. మర్నాడు 5 గంటలప్పుడు మా ఇంటి బెల్లు మోగింది. పాలవాడేమోనని తలుపు తీశాను. మూర్తి భవించిన శోకదేవతలా ఉంది సుగుణ. అక్కయ్య, నన్ను నన్ను క్షమించు అన్నది. నువ్వేం తప్పు చేశావే అన్నాను కూర్చోబెట్టుకుని. వేదాంతిలా నవ్వింది. ఎవరు రాశారో కానీ మోసగారి కామదాసుల మాటలు నీటి మూటే అని అక్షరాలా నిజం అక్కయ్య అన్నది ఏడుస్తూ. జీవితం ఓ హరివిల్లు సుగ్గి, ఎన్నో రంగులు, ఎన్నో చిత్రాలు. ధైర్యంగా ఉండాలి అన్నాను ఓదార్పుగా. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికైనా బుద్ధిగా ఉంటే బావుండును. కానీ ఉంటాడా? సినిమా కాదు మార్పు అంతా తొందరగా రావటానికి. సుగ్గి, ఒక్క విషయం, పదే పదే ఆ తప్పు గుర్తు చేసి తప్పు చేయటానికి రాచపాట వెయ్యకు. ఏం జరగనట్టే ప్రవర్తించు అన్నాను. ప్రయత్నిస్తాను. ప్రయత్నం కాదు, నిజంగా నువ్వలా చెయ్యాలి. అదెంత బాధో నాకు తెలుసు, అయినా తప్పదు అన్నాను. సుగుణ కళ్ళు తుడుచుకుని వెళతానని లేచింది. జాలిగా చూచి సాగనంపాను.